ఓరుగల్లు వాసుల ఇలువేల్పుల దైవం శ్రీ భద్రకాళి అమ్మవారి ఆలయంలో శాకంబరి ఉత్సవాలు చివరి రోజుకు చేరాయి. ఉత్సవాలలో భాగంగా అమ్మవారికి అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పది టన్నుల కూరగాయలు పూలతో అమ్మవారిని సర్వంగా సుందరంగా అలంకరించారు. నలభై నాలుగు రకముల కూరగాయలు, పది రకముల ఆకుకూరలు, పదిహేడు రకముల పండ్లతో అమ్మవారిని అలంకరించారు. శాకాంబరిగా కొలువుదీరిన అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు క్యూ లైన్లలో బారులు తీరారు. శాకాంబరిగా కొలువుదీరిన అమ్మవారిని దర్శించుకొని భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు. అమ్మవారిని నామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది. అమ్మవారి దర్శనం కోసం భక్తులు ఆలయ ప్రాంగణంలో బారులు తీరారు. ఓరుగల్లు వాసుల ఇలువేల్పుల దైవం శ్రీ భద్రకాళి అమ్మవారి ఆలయంలో శాకంబరి ఉత్సవాలు చివరి రోజుకు చేరాయి. ఉత్సవాలలో భాగంగా అమ్మవారికి అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పది టన్నుల కూరగాయలు.
పూలతో అమ్మవారిని సర్వంగా సుందరంగా అలంకరించారు. నలభై నాలుగు రకముల కూరగాయలు, పది రకముల ఆకుకూరలు, పదిహేడు రకముల పండ్లతో అమ్మవారిని అలంకరించారు. శాకాంబరిగా కొలువుదీరిన అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు క్యూ లైన్లలో బారులు తీరారు. శాకాంబరిగా కొలువుదీరిన అమ్మవారిని దర్శించుకొని భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు. అమ్మవారిని నామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది. అమ్మవారి దర్శనం కోసం భక్తులు ఆలయ ప్రాంగణంలో బారులు తీరారు.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.